రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా macherla బస్టాండ్ సెంటర్ నందు ఆటో డ్రైవర్లకు అవగాహన కార్యక్రమం నిర్వహించిన motor vehicle inspector Seshu Reddy, urban C I Prabhakar Rao, S I Sandhyarani. ఈ సందర్భంగా motor vehicle inspector Seshu Reddy, urban C I Prabhakar Rao auto డ్రైవర్లతో మాట్లాడుతూ ఆటోలలో పరిమితికి మించి ప్రజలను ఎక్కించరాదని, ట్రాఫిక్ అంతరాయం కలగకుండా ఆటోలు పార్కింగ్ చేసుకోవాలని, తాగి డ్రైవింగ్ చేయరాదని, బాధ్యతగా మీ కుటుంబాన్ని దృష్టిలో ఉంచుకుని డ్రైవింగ్ చేయాలని కోరారు. చట్టాన్ని అతిక్రమిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు.
డౌన్ లేని వాళ్ళు ఎత్తండి, మొత్తం ధైర్యంగా. Very good. లేదు మేము ఎక్కిస్తాం, కారు ఏడే ఉన్నాడు.
గతంలో చెప్పాం కదా,
గేట్ వేసారా?
తెచ్చుకోకూడదు. ఇవన్నీ కూడా రహదారి రహదారి భద్రతా నియమాలు పాటిస్తూ సురక్షితంగా మీకోసం ఒక కుటుంబం ఉంది అనే ఒక కాన్సెప్ట్ గుర్తుపెట్టుకోవాలి. బండిలో ఉన్న వాళ్ళ యొక్క ప్రాణం ముఖ్యం, వాళ్ళ జాగ్రత్త. అది
తీసుకెళ్లకుండా, పరిమితికి మించి వెళ్ళకుండా, కనీసం ఒక పది మంది కన్నా ఎక్కువ ఎక్కించుకోకుండా, కరెక్ట్ సీట్లో సరిపోయే మందిని ఏలాడేసుకుని వెళ్ళడం, అట్లా వెళ్ళకుండా సీట్లో కూర్చునే విధంగా ఉంచి వాళ్ళని మాత్రమే తీసుకెళ్ళండి. ఎక్సెస్ అయితే వెనకాల నిలబెట్టడం అలాంటివి మాత్రం చేయొద్దు.
మీరు చేసే పని వెనక లాక్ చేయించేస్తాం, అది కూడా చెప్తున్నా.
ఈసారి అలా కనపడితే మాత్రం ఆటో సీజ్ చేస్తారు.
మేడం గారు సార్ చెప్తున్నా, వెనక నిల్చుకుంటే ఒకరోజు ఆపరేషన్ పెట్టి మొత్తం వెనక మొత్తం వెల్డింగ్ చేయించేస్తాం.
వెనక ఓపెన్ లేకుండా వెల్డింగ్ చేయించేస్తాను.
మనకి macherla అంతా రూరల్ ఏరియా వాళ్ళు ఉన్నారు, టౌన్ వాళ్ళు ఉన్నారు. మనకున్న మెయిన్ రోడ్ ఇది ఒక్కటే గా ఉంటది. అక్కడే మార్కెట్ ఉంది, తోపుడు బండ్లు ఉన్నాయి, షాపింగ్స్ ఉన్నాయి. మీరు అక్కడ పార్క్ లో ఆడ పార్కింగ్ చేస్తా ఉన్నారు. ఆ టర్నింగ్ లో ఒక పెద్ద వెహికల్ కానీ లారీ తిరగటానికి చాలా ఇబ్బందిగా ఉంటది. మీరు అక్కడ పార్కింగ్ ఎట్టి పరిస్థితుల్లో మేము పోలీసు ఉండి మేము ఫైన్లు వేయటము, సైరన్ వేస్తేనే అక్కడ నుంచి వెళ్ళటం, మళ్ళీ యూటర్న్ తీసుకొచ్చి మళ్ళీ అక్కడ పెట్టడం, ఇవన్నీ కూడా మా కెమెరాస్ లో రికార్డ్ అవుతున్నాయి. మీకు ఆ చెట్టుకు పెట్టాను చూపించిన కెమెరా ఉందా? యాప్ చెట్టుకి అక్కడ కూడా ఉన్నాయి. మేము ఆ కెమెరాలోనే చూసి ఈసారి కేసు రిజిస్టర్ చేసి కోర్టులో పెడతాము. రాంగ్ పార్కింగ్, రోడ్డు మధ్యలో పెట్టడము, తర్వాత ఎవరు చూడట్లేదు అని కాదు, మీరు బాధ్యతగా రోడ్డు అనేది అందరికి సంబంధించి ఇతరులకు ఇబ్బంది కలిగించకుండా ట్రాఫిక్ అంతరాయం లేకుండా అందరూ బాధ్యతగా చూసుకోవాలి. రెండు, ఆ ఎక్కువ మందిని వెనక ఈ మిర్చి కూలీలు కానీ ఆ ఇంకా ఏదైనా పల్లెల్లో కూడా వెళ్ళేటప్పుడు మీరు పార్సిల్ కూడా, అది పార్సిల్ గూడ్స్ కాదు, అది అది ప్యాసింజర్ ఆటో. అది దానికి మీకు ఇచ్చిన సార్ చెప్పిన ఆ లిమిట్స్ ప్రకారమే తీసుకెళ్ళండి. వెనక నిలబడి ఉండటం కానీ ఇలాంటివి ఉంటే టౌన్ మొత్తం కూడా కెమెరాస్తో ఉన్నాయి. మేము ఆ తర్వాత దాంట్లో ఆ ఫుటేజ్ తీసుకొని మిమ్మల్ని పిలిపించి మీకు చట్టపరంగా ఏదైతే యాక్షన్ తీసుకో అది తీసుకుంటాం. మీకు మళ్ళీ ఒకసారి గుర్తు చేద్దాము, సార్ సమక్షంలో మళ్ళీ చెప్పాలని మేము వచ్చాము. ఆ ఉన్న ఈ ట్రాఫిక్ పార్కింగు రోడ్డు మీద పార్క్ చేయటము, ఓవర్లోడింగు, యూనిఫామ్ లేకుండా వెళ్ళటము, తాగి డ్రైవ్ చేయటము, స్కూల్ పిల్లల విషయంలో చాలా చాలా జాగ్రత్తగా వెళ్ళండి. మనకు ఒక ఇన్సిడెంట్ కూడా జరిగింది, చిన్నపిల్లలు యాక్సిడెంట్ అయ్యి ఏదో సింపుల్తో వాళ్ళు బయటపడ్డారు. అలాంటివి మళ్ళీ జరగకూడదు. బాధ్యతగా మెలగండి. మీరు మాకు, పోలీసుకి, ఎంఈ వారికి అందరికి సహకరించండి. ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా మీ మీ డ్యూటీ మీరు చేస్తామని కోరుకుంటున్నా. ఇంకా మీ వైపు నుంచి ఏదైనా సమస్యలు ఉంటే మా